అయ్యోస్ ప్రజెంట్ అయితే ఒక ప్రదేశానికి వెళ్ళే దూరానికి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. ఈడైతే ఆగినాము. ఇక్కడ ఎందుకు ఆగినాము అంటే ఈ ప్రదేశానికి వెళ్ళే దూరంలో మ్యాప్ ఓపెన్ చేస్తే కొన్ని కొన్ని అట్రాక్టివ్గా కనిపించాయి కొన్ని ప్లేసులు అనేటివి రోడ్డు పక్కనే. ఆ ప్లేసుల్లో ఇప్పుడైతే మనం ఒక ప్లేస్లో ఉన్నాము. చూసేయండి మీరే, మన మాస్ట్రో మీదుగా ఆ ప్లేస్లో అయితే ఉన్నామయ్యా మనం. చాలా కలర్ఫుల్గా అయితే ఉంది ఆ ప్లేస్ అనేది. అబ్బా ఫుల్ లైటింగ్ పెడితే ఇంకా ఎక్కువ అయిపోతా ఉన్నది. అది నార్మల్గా అయితే ఇందులో మన మాస్ట్రో వెళ్ళేదారికి పక్కనే ఈ గుడి అనేది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మొత్తం రాతి కట్టడమే. నాకైతే ఇది రాళ్లతో నిర్మించిన గుడి మాదిరిగా లేదు, ఒక త్రీ డి ప్రింటింగ్ మాదిరిగానే త్రీ డి ప్రింటింగ్ మాదిరిగానే ఉంది ఈ గుడి అనేది. చూస్తా ఉంటే ప్రతి ఒక్క లైన్ కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆ లైన్లోని డిజైన్లు నిజంగా ఇలాంటి కళాకారులకి చేస్తున్నాను వందనం శివాన్ మాస్ట్రో వీల్స్ తరపున. ఎందుకంటే ఎంత మిషన్లు అయినా కానీ పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉన్నాయ్యా. చెక్కల్ని మిషన్లతో చెక్కుతా ఉన్నారు, అవి చూశాను. కానీ ఇప్పుడు ప్రతి గుడి అనేది రాతి రాళ్లతోనే నిర్మిస్తున్నారు. ఎక్కడైనా కానీ ఆ గుడి అనేది రాళ్లతోనే నిర్మిస్తున్నారు. చాలా గుళ్ళు అలానే చూశాను. అయోధ్య నుంచి మొదలు పెడితే ప్రతి చోట రాళ్లతోనే ఇప్పుడైతే నిర్మిస్తూ ఉన్నారు. అందులో ఈ రాయి కలరు అనేది ఇంకా కలర్ఫుల్గా ఉంది అసలు అయితే ఈ గుడి. ఇప్పుడు దాకా ఈ చూసిన ప్రదేశాల్లో, ఈ రైడ్లోని ప్రదేశాల్లో చూసిన గుళ్ళల్లో ఇదే నెంబర్ వన్. అంతే కదా, యాడ్ చూడలే కదా మనమా. అంతే. ధన్యవాద్, thank you so much. అట్టా తెలియని వాళ్ళ పలకరింపులు. ఇలాంటి గుడి అయితే నిజంగా ఇదే నెంబర్ వన్ అయ్యా. ఇప్పుడు దాకా గుళ్ళు ఉన్నాయి కానీ ఈ విధంగా రాతి కట్టడాల విధంగా. ఇక అంతే, ఇంకొక ఇరవై ఏడు కిలోమీటర్లు అనేది ఉంది. టైం అయితే ఇంచుమించు అవుతుంది. సూర్య బాయ్ బాయ్ చెప్పేదానికి సిద్ధమయ్యే టైం అయింది. అంటే అర్థం చేసుకోవాలి, ఇరవై ఏడు కిలోమీటర్లు మనం వెళ్తామా లేమా. ఈ ఈ గుడి దగ్గర అయితే మాస్ట్రోని పెట్టి ఒక క్లిక్ తీస్తాను. హైలైట్ అంటే హైలైట్.